ఇక్కడ కనిపిస్తున్నది కర్మన్ఘాట్ గ్రామంలో ఉన్న చెరువు. ఇది దాదాపుగా 2 ఎకరాల శిఖరం భూమిలో కబ్జా పాలవుతుంది. కోట్ల రూపాయలు విలువ చేసే ఈ భూమిని స్థానిక ఎమ్మెల్యే అనుచరులు కబ్జా చేసి పార్కింగ్, ప్రైవేట్ పార్కింగ్గా వాడుకుంటున్నారు. ఇంత జరుగుతున్నా ప్రభుత్వం ఉలుకు పలుకు లేదు. ఇప్పటికే స్థానికులు వీటిపైన ఎన్ని ఫిర్యాదులు చేసినా ప్రభుత్వం పట్టించుకోవటం లేదు. ఇప్టెల్ ప్రాంతంలో సామిల్ షాపులు, గ్రనైట్ షాపులు, మల్టీ కాంప్లెక్స్లు, నర్సరీ తోటలు, రెస్టారెంట్లు, ప్రైవేట్ వెహికల్స్లకు పార్కింగ్ ప్రాంతంగా ఉపయోగించుకుంటున్నారు. ఈ చెరువు కబ్జా అవుతుందని ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాటి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులుగా ఆరోపించారు. మరి ఇప్పుడు కబ్జా చేస్తున్న చెరువు మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవడానికి అతనికి సర్వ అధికారాలు ఉన్నవి. ప్రజల ముందు ఒకరికొకరు దూషించుకుంటూ లోపల మనమంతం ఒకటే అనే ధోరణిలో కనిపిస్తుంది. ఇప్పటికైనా ప్రజా సంఘాలు, ప్రజాస్వామ్యవాదులు మేల్కొని కర్మన్ఘాట్ చెరువులో అక్రమంగా వెలిసిన పార్కింగ్ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకొని ప్రజా ఉపయోగ కోసం సద్వినియోగం చేసుకోవాలి. లేదా గవర్నమెంట్ వేలంపాట వేసి మార్కెట్ రేట్ ప్రకారం ధర నిర్ణయిస్తే ప్రభుత్వానికి కొన్ని కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని ప్రజల అభిప్రాయం. ఇంత కోట్ల విలువ చేసే ఈ ప్రభుత్వ భూమిని అన్యాక్రాంతం కావటానికి ప్రభుత్వ అధికారులు, జిల్లా కలెక్టర్ పాత్ర ఎంత ఉందో అర్థమవుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి దీన్ని రక్షించాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.